ఇది ఒకప్పటి సంగతి. కొందరు సైంటిస్టులు చంద్రుడి మీద రీసెర్చ్ చేసి అక్కడ వజ్రాల గని ఉందని తెలుసుకున్నారు. గని గురించి తెలుసుకోవడానికి చంద్రుడి మీదికి ఒక రాకెట్ పంపాలని అనుకున్నారు. ఈ విషయం అందరి ముందు దాచి సిటీకి దూరంగా ఒక అడవిలో వాళ్ళు క్యాంప్ ఏర్పరిచారు.
ఇలా చూడరా చెట్, మనం ఈ రాకెట్ని లాంచ్ చేసేంత వరకు ఈ యొక్క సీక్రెట్ని ఎవరికీ తెలియనీయకూడదు. ఇన్ కేస్ ఎవరికైనా తెలిసిందనుకో, ప్రభుత్వం వాళ్ళు ఆ డైమండ్స్ అన్ని స్వాధీనం చేసుకుంటారు. నువ్వు చెప్పింది కూడా నిజమే. ఈ రీసెర్చ్ని మనమే మొదలుపెట్టాం కాబట్టి ఆ సంపదంతా మనకే దక్కాలి. నువ్వేం భయపడకు, మనం చాలా దూరంలోనే ఉన్నాం. పక్కన చిన్న గ్రామం మాత్రమే ఉంది. వాళ్ళంతా అమాయకులు. ఈ రీసెర్చ్ గురించి వాళ్ళకి అస్సలు తెలియదు.
తరువాత ఒకరోజు అదే గ్రామంలో ఉండే లక్ష్మణ్ ఒక పని మీద సిటీకి వెళ్తున్నాడు. అతని చూపు అప్పుడే ఆ సైంటిస్టుల క్యాంపుపై పడింది.
అరే ఏంటిది అసలా? అసలా ఎవరు వీళ్ళంతా? అయినా ఇక్కడ ఏం జరుగుతుంది? వీళ్ళు ఎప్పుడు ఇంతవరకు నేను చూడలేదే. ఒకసారి చూసేస్తే పోలా?
లక్ష్మణ్ నెమ్మదిగా క్యాంపు వైపు వెళ్లి క్యాంపులోకి తొంగి చూస్తాడు. అక్కడ ఇద్దరు సైంటిస్టులు ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఉంటారు. లక్ష్మణ్ జాగ్రత్తగా వారి మాటలు వింటాడు.
చూడు సోదరా, ఈ రాకెట్ని మనం సక్సెస్ఫుల్గా లాంచ్ చేసి చంద్రుడి మీదకి పంపిస్తే అది అక్కడుండే డైమండ్ ఇన్ఫర్మేషన్ అంతా మనకి పంపిస్తుంది. దాంతో మన ఇద్దరం లక్షాధికారులు అయిపోతాం. అవును మిస్టర్ కుమార్, మన శ్రమకి ప్రతిఫలం లభిస్తుంది. కానీ ఈ మిషన్ గురించి ఎవరికీ తెలియకూడదు. ఓరే భగవంతుడా, వీళ్ళేంది లక్షలు కోట్లను మాట్లాడుకుంటున్నారు? ఓహో, ఇదే నా రాకెట్, దీంతోనే వీళ్ళు చంద్రమండలానికి వెళ్తున్నారా? అరే లక్ష్మణ్, ఈరోజు ఒక గొప్ప సమాచారాన్ని పట్టేశావురా బాబోయ్. ఈ విషయాన్ని నేనెందుకు ఉపయోగించుకోకూడదు? ఈ విషయం గురించి వెంటనే కాలియాతో మాట్లాడాలి మరి.
అతను పరిగెత్తుకుంటూ వెళ్ళి చక్కగా కాలియా ఇంటికి వెళ్తాడు.
అరే కాలియా అన్నా, ఈరోజు నేను చెప్పే విషయం వింటే నువ్వు ఖచ్చితంగా అవాకైపోతావు. ఏమిరో, ఎక్కడైనా వజ్రాలను పట్టుకొచ్చావా ఏంది? అరే కాలియా అన్న, ఈరోజు అడవి పక్క పోతుంటే ఆడ ఏదో క్యాంప్ వేస్తున్నారు. అదేందో దగ్గరికి పోయి ఇంటే వాళ్ళ రీసెర్చ్ నేనే షాక్ అయిపోయినా. అదేదో రాకెట్ని చంద్రమండలానికి పంపిస్తున్నారంట. అక్కడ ఉత్త డైమండ్లు ఉన్నాయంటనా, దాని విలువ లక్షలు కోట్లని చెప్పుకుంటున్నారు. ఒరే లక్ష్మణ, ఈరోజు మందుగిందు కొట్టలేదు కదా, ఏంట్రా ఇట్ట పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు? నువ్వు నాకు తెలుసునా, నేను చెప్తే నువ్వు నమ్మవనే. అందుకనే ఒక పని చెయ్యి, నువ్వు కూడా నాతో పాటు రా. అసలు అక్కడ ఏం జరుగుతుందో నేనే నీకు చూపిస్తా.
తరువాత లక్ష్మణ్ కాలియాలిద్దరూ అడవిలో ఉన్న క్యాంపు దగ్గరికి వెళ్తారు.
అన్నా కాలియా చూడు, ఈ ఆ క్యాంపులు, అక్కడే ఆ సెన్సెస్లు అందరూ ఉంటారు. అదిగో చూసావా, అదే రాకెట్, దాంతోనే వాళ్ళు చంద్రమండలం వరకు వెళ్తారట. సరేరా, క్యాంపు దగ్గరికి వెళ్దాం, అప్పుడే ఆ సైన్సిస్టులు ఏం మాట్లాడుకుంటారో మనం వినొచ్చు.
మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈరోజు రాత్రికి రాకెట్ను లాంచ్ చేసేద్దాం. ఏమాత్రం ఆలస్యం చేసినా ఈ వజ్రాల డైమండ్స్ గురించి అందరికీ తెలిసిపోతుంది. అప్పుడు మన శ్రమంతా వేస్ట్ అయిపోతుంది.
కాళియా ఈ మాటలన్నీ విని ఆశ్చర్యపోతాడు.
ఏం ఖాళీ అన్నా, ఇప్పుడు నీ చెవులతో నువ్వే విన్నావు కదా, మరి ఇప్పుడైనా నమ్ముతావా వాళ్ళు ఏం చేయబోతున్నారు అని? అరే లక్ష్మణ్, వాళ్ళేంట్రా చాలా విలువైన డైమండ్స్ గురించి మాట్లాడుకుంటున్నారు. అవునన్నావు, జీవితంలో ఏదో ఒకటి సాధించడానికి ఇదే కరెక్ట్ అయిన సమయం. అరే సోదరా, నువ్వేమంటున్నావు? మనం ఈ విషయాన్ని గవర్నమెంట్కి చెప్దామా? ఒరే ఒరే ఒరే, ఉత్త మూర్ఖుల్లో ఉన్నావు చూస్తుంటే నువ్వా? నువ్వు అంతా చెడగొట్టపాక, నా దగ్గర ఒక ప్లాన్ ఉన్నది. మనిద్దరం సైలెంట్గా పోయి ఆ రాకెట్లో కూర్చుందాం. ఆ రాకెట్ మన ఇద్దరిని చందమామ దగ్గరికి తీసుకుపోతుంది. ఆడికి పోయిన తర్వాత నువ్వు కొన్ని నేను కొన్ని డైమండ్స్ తీసుకున్నావు అనుకో, తర్వాత ఎలాగోలాగా రాకెట్ చిన్నగా భూమి మీదకి కదా రావాలి. అప్పుడు దాంతోపాటు మన ఇద్దరం కూడా చిన్నగా ఇక్కడికి వచ్చేస్తాం అనమాట. ఎవరు మనల్ని కనిపెట్టలేరు. అరే నువ్వైతే మనల్ని చంపడానికే ప్లాన్ వేసావు రోయ్. ఆ రాకెట్ తిరిగి భూమి మీదకి రాలేదనుకో, అప్పుడు మనం ఏం చేయాలి? మనకి రాకెట్ నడపడం కూడా రాదు కదా. అరే నువ్వేం భయపడబాక, ఆ రాకెట్ని పరిశోధన కోసమే రెడీ చేస్తున్నారు కాబట్టి అది పోయిందనుకో కొన్ని గంటల్లోనే తిరిగి భూమికి వచ్చేస్తుంది. మనం చేయాల్సిందల్లా సైలెంట్గా పోయి లోపల కూర్చోవటం అంతే. అరే సోదరా, నాకెందుకు ఇది కరెక్ట్ అయిన ప్లాన్ కాదేమో అనిపిస్తుంది. ఒరే ఒరే, భలే ఫీల్ అయిపోతున్నావు నువ్వా. నువ్వు చేయాల్సిందల్లా ఒకటే, ఈరోజు రాత్రికి సైలెంట్గా రాకెట్లోకి ఎక్కేయటమే. మిగతాదంతా నాకు వదిలే, నేను చూసుకుంటా.
రాత్రవగానే వాళ్ళిద్దరూ రాకెట్లో కూర్చోడానికి అడవి వైపు వెళ్తారు. కొద్దిసేపట్లోనే వాళ్ళక్కడికి చేరుకుంటారు.
అరే కాలియా, చూసినా అక్కడుంది మన ఆశయం. రా, నువ్వు నన్ను ఫాలో అయిపో అంతే.
తరువాత వాళ్ళిద్దరూ నెమ్మదిగా రాకెట్ దగ్గరికి వెళ్ళి దాని తలుపు తీసి నెమ్మదిగా అందులో కూర్చుంటారు. కొద్దిసేపట్లోనే సైంటిస్టులు రాకెట్ని లాంచ్ చేస్తారు.
అరే లలియాన్న, కొంచెం గట్టిగా పట్టుకో, ఇది చాలా స్పీడ్ పోతుంది. అరే నాకు ముందే తెలుసురా రే, నువ్వు నన్ను చంపడానికి ఏదో ప్లాన్ వేసుకుని ఇక్కడికి తీసుకొచ్చావు. ఇదేంద్రా బాబోయ్ ఇంత ఫాస్ట్గా పైకెళ్తుంది. అరే రే ఏంట్రా ఊపిరి కూడా ఆడట్లేదు. అయ్యయ్యో దేవుడా, నన్ను కాపాడంట్రా బాబోయ్, నాకేమవుతుందో నాకే అర్థం కావట్లేదు. నేను ఇంక బతకను రోయ్, కాపాడంట్రా రోయ్, చచ్చిపోతున్నాడ్రా బాబోయ్, నాకు అసలు ఊపిరాడట్లేదు రోయ్. అరే కాళీ అన్న, నీ ఏడు పాపరా స్వామే. అరే ఒకసారి అట తొంగి కిందకు చూడేమే, మన భూమి అంతరిక్షం నుంచి చూస్తుంటే అయ్యయ్యో చాలా అందంగా ఉంది కదా. అవును సోదరా, నువ్వు చెప్పేది నిజమే, చాలా అందంగా ఉంది. అయ్యయ్యో ఏంట్రా అది, ఏం జరుగుతుందిరా లక్ష్మణ్, ఏంట్రా ఇది గాల్లో తేలుతున్నట్టుంది, మనం ఏదో బుడగల్లాగా. దేవుడా. అరే కాళీ అన్న, నువ్వు దానికంతా భయపడబాక, దీన్నే గురుత్వాకర్షణ శక్తి అంటారు. మనం వాతావరణం దాటి చాలా పైకి వచ్చాం కదా, ఇక్కడ అలాగే ఉంటది. నువ్వేం భయపడకు, కొద్దిసేపట్లో మనం చంద్రమండలం చేరుకుంటాం.
కాసేపు నిరీక్షించాక రాకెట్ చంద్రుడిపై చేరుకుంటుంది.
చంద్రుడి ఉపరితలంపై దిగుతుంది.
చూడు ఖాళీ అన్న, మనమైతే చేరుకున్నాం. బయట చూసినా మనం ఇప్పుడు చందమామ మీద ఉన్నాం. రా బయటకు వెళ్దాం. అరే మూర్ఖుడా, ఎక్కడికి రా బయటకు వెళ్ళేది? ఇదేమన్నా భూమి అనుకుంటున్నావా? చంద్రమండలం, ఇక్కడ ఆక్సిజన్ ఉండదు. స్కూల్లో చదువుకోలేదా? ఓరే ఖాళీ అన్న, ఈ విషయం నేను మర్చిపోతున్నా. అక్కడ చూసినా రెండు హెల్మెట్లున్నాయి, రా అవి వేసుకుందాం, అప్పుడు మనకి ఆక్సిజన్ దొరుకుతుంది.
వాళ్ళిద్దరూ ఆ హెల్మెట్ పెట్టుకుని రాకెట్ తలుపు తీసి బయటికొస్తారు.
అరే ఖాళీ అన్న, మనం సాధించేసాం, మొత్తానికి మనం చంద్రుడి మీదకి వచ్చేసాం. అరే లక్ష్మణ్, ఆ సైంటిస్టులు మాట్లాడుకునేది నిజమే రోయ్. అక్కడ చూసావా వజ్రాలు పడున్నాయి. పద పద, వెంటనే అవి ఎత్తుకొని తిరిగి వచ్చి మనం రాకెట్లో కూర్చుందాం.
వారిద్దరూ పరిగెత్తుకుని వెళ్ళి వజ్రాలన్నింటినీ ఒక సంచిలో వేస్తారు.
అబ్బా, నేను ఇవాళ నుంచి కోటీశ్వరుడు అవబోతున్నాను, అనుభవించ రాజా.
అప్పుడే చంద్రుని ఉపరితలం నుండి భయంకరమైన గొంతు వినపడుతుంది.
అరే లక్ష్మణ్, ఇదేదో బాగా తెలిసిన శబ్దంలా ఉందే.
అప్పుడే ఒక దయ్యం వజ్రాల గొయ్యిలోంచి బయటికొస్తుంది.
అయ్యయ్యో, ఇదొక రాక్షసురా బాబోయ్, ఇది చంద్రమండలంలో ఏం చేస్తుంది? అయినా పారిపోండి రోయ్, మీ ప్రాణాలు మీరే కాపాడుకోండి, పారిపోండి రోయ్. అయ్యయ్యో ఒరే ఖాళీ అన్న, నా కోసం ఆగరా, నేను కూడా వస్తున్నాను. అయినా ఏంద్రా బాబు, ఇదే ఇక్కడేం చేస్తుంది? ఆ సైంటిస్టులకి ఇంత చిన్న చిన్న వజ్రాలు కనిపించాయి కానీ ఇంత పెద్ద దెయ్యం ఉండేది కనిపించలేదా వాళ్ళకి?
వాళ్ళు ఆ వజ్రాలన్నింటినీ అక్కడే వదిలేసి అక్కడి నుంచి పారిపోతారు. తిరిగి రాకెట్లోకి ఎక్కేస్తారు.
అరే లక్ష్మణ్, వెంటనే ఆ డోర్ క్లోజ్ చేయరా, లేదంటే ఆ దెయ్యం లోపలికి వచ్చినా వచ్చేస్తుంది. అరే దేవుడా, చచ్చాం రోయ్, మమ్మల్ని కాపాడు దేవుడా. నాకు తెలిసి మా మొర నీకు చాలా తొందరగా వినపడుతుంది, ఎందుకంటే మేము నీకు దగ్గరలో ఉన్నాం కదా. అరే నీకు ముందే చెప్పాను కదరా, ఇది చాలా ప్రమాదకరమైన ప్రయాణం అని, కానీ నువ్వు ఆ వజ్రాల మాయలో పడి ఇక్కడి వరకు తీసుకొచ్చేసావు. అరే ఖాళీ అన్న, నన్నేం చేయమంటావు చెప్పు? చంద్రమండలం వచ్చిన ఈ దెయ్యం మన వెనకల పడుతుందనే విషయం నాకైనా ముందే తెలుసా ఏంది? అయినా నువ్వేం భయపడకు, ఆ దెయ్యం రాకెట్ లోపలికి రాలేదు. కొద్దిసేపట్లో మనం తిరిగి జాగ్రత్తగా ఇంటికి వెళ్ళిపోతాం, సరేనా?
కాసేపు ఎదురు చూశాక ఆ రాకెట్ చంద్రుడిపై నుండి పైకి లేచి తిరిగి భూమి వైపు వెళ్తుంది.
అరే కాళియా, చూసినావా, మనం ఎలాగోలాగ బతికిపోయినాం. కొద్దిసేపట్లో మనం భూమి మీదకి వెళ్ళిపోతాం, నువ్వేం భయపడకు. అరే భగవంతుడా, నీకు శతకోటి దండాలు.
కొద్దిసేపట్లోనే వాళ్ళు మళ్ళీ భూమిపైకి చేరుకుంటారు. రాకెట్లోంచి వాళ్ళు బయటికి రాగానే సైంటిస్టులు వాళ్ళని పట్టుకుంటారు.
అయ్యో సారు, మమ్మల్ని క్షమించండి, మేము తెలియక మీ రాకెట్ ఎక్కేసాము. అదేదో చిన్న మిషన్లా కనిపించింది, అది ఎక్కితే నేరుగా చంద్రమండలం తీసుకెళ్ళిపోయింది. చూడు సారు, అక్కడ వజ్రాలు చాలా ఉన్నాయి చంద్రుడి మీద.
సైంటిస్టులు ఇది విని సంతోషిస్తారు.
చూసావా డాక్టర్ కుమార్, చంద్రుడి మీద వజ్రాలున్నాయి సంగతి ఆల్రెడీ నీకు ముందే చెప్పానుగా. ఒరే కాలియా, అట్టే మీ అమ్మ గురించి కూడా చెప్పు. ఎవరినైతే చూసి మన ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని ఎక్కడి వరకు పారిపోయి పరిగెత్తామో. మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారు? అక్కడ మీరు ఎవరిని కలిశారు? సైంటిస్ట్ గారు, ఆడికి పోతానే వజ్రాలు చూసి మాకు బాగా సంతోషం వేసింది. కానీ వెంటనే అక్కడికి ఒక రాక్షసి వచ్చింది. అది ఆ వజ్రాల్ని కాపాడుతున్నట్టుంది. అందుకనే ఒక చిన్న వజ్రం ముక్కను కూడా మాతో పాటు తీసుకురాలేకపోయాము. ఎందుకంటే మా ప్రాణాలు కాపాడుకునే పెద్ద విషయం అయిపోయింది. అది రాక్షసి కాదు, ఏలియన్ అయి ఉండొచ్చు. అది మాకేం తెలుసు సైంటిస్ట్ గారు, అక్కడ ఎలాగోలాగ మా ప్రాణాలు మేము కాపాడుకోగలిగాం అంతే. మీరు ఇప్పుడు మా కోసం పనిచేయాల్సి ఉంటుంది. మీరు ఆ చంద్రమండలంకి వెళ్ళి ఆ వజ్రాలని తీసుకురావాలి. ఓరి నీ పిచ్చ సైంటిస్టు, నువ్వు మళ్ళీ ప్రమాదంలోకి తోయాలనుకుంటావా? ఎక్కడికి వెళ్ళేది లేదంతే. మిమ్మల్ని ఎవరు అడగట్లేదు, it's an order.
తరువాత సైంటిస్టులు కాళియా లక్ష్మణ్లను ఆ రాకెట్లోకి ఎక్కిస్తారు. తరువాత రాకెట్ని చంద్రుడి వైపు తిరిగి పంపుతారు.
ఓరి సైంటిస్టు, మీ పిచ్చి పాడుగాను మమ్మల్ని తిరిగి ఆ చావు దగ్గరికే పంపిస్తున్నారు కదరా రే మీ బండ బడా. అరే లక్ష్మణ్గా, ఆ తలుపు కొంచెం తీరా, నీకెందుకు దూకేస్తాడ్రా బాబోయ్, మమ్మల్ని కాపాడండ్రా, ఎలాగోలాగ దూకి పారిపోదావురా. అరే నీకైనా పిచ్చి పట్టిందా ఏంది? ఎన్ని దూకావనుకో నిజంగా చస్తావు. కొద్దిసేపు ఉండు, అసలు ఏం జరుగుతుందో చూద్దాం మనం.
కొద్దిసేపట్లోనే వాళ్ళు తిరిగి చంద్రునిపైకి చేరుకుంటారు. దయ్యం అక్కడే వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. రాజాగారు మళ్ళీ వచ్చారా? మీకోసమే ఎదురు చూస్తున్నాను, బయటికి రండి. పార్ట్ టూ కనుక చూడాలనుకుంటే వెంటనే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.